హాయ్ అండి, welcome back to Aswi Cooks. ఈ రోజు వీడియోలో మీకు నిమ్మకాయ పులిహార సింపుల్ గా ఏ విధంగా తయారు చేయాలో చూపిస్తాను. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టి ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత కొన్ని పల్లీలను వేసుకుని వేయించుకోవాలి. ఈ పల్లీలు కొంచెం వేగిన తర్వాతే మనం పోపు దినుసులు వేసుకోవాలండి. ముందుగానే వీటితో పాటు పోపు దినుసులు వేసామంటే పోపు దినుసులు మాడిపోతాయి, పల్లీలు కూడా పచ్చిగా ఉంటాయి. ఈ పల్లీలు కొంచెం వేగిన తర్వాత అర స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ మినపప్పు వేసి ఒకసారి వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత రెండు పచ్చిమిరపకాయల్ని సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే చిన్న అల్లం ముక్కని చిన్న చిన్న ముక్కలుగా చేసుకుని వేసుకోవాలి. రెండు రెమ్మల కరివేపాకుని వేసుకోవాలి. రెండు ఎండుమిర్చి తుంచి వేసుకోండి. ఇవన్నీ బాగా వేగేటట్లుగా వేయించుకోవాలి. ఇవి మనకు దోరగా వేగితే సరిపోతాయండి. దోరగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఈ పల్లీల ప్లేస్లో మీరు జీడిపప్పునైనా సరే వేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని పొడి పొడిగా ఉడికించిన అన్నాన్ని వేసుకోవాలి. ఈ పులిహోర మనం నైట్ మిగిలిపోయిన అన్నంతో అయినా సరే ఈ విధంగానే చేసుకోవచ్చండి. ఇప్పుడు దీంట్లో కొంచెం పసుపు, మీరు తినే టేస్ట్ని బట్టి సాల్ట్ వేసుకోండి. అలాగే ఒక పెద్ద సైజు నిమ్మరసాన్ని పిండుకోవాలి. ఇవన్నీ కలిసేటట్లుగా మనం బాగా కలుపుకున్నామంటే మనకు నిమ్మకాయ పులిహోర తయారైనట్లేనండి. ఎక్కువగా లంచ్ బాక్స్లు ఇలా ప్రిపేర్ చేసుకున్నామంటే మనకు సింపుల్గా ఈ పులిహోర అయిపోతుందండి. అలాగే ప్రయాణాలప్పుడు కూడా ఇలా నిమ్మకాయ పులిహోరను చేసుకుని పట్టుకెళ్ళొచ్చు. ఈ విధంగా మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఏ విధంగా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.